అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. అంటే ఇప్పుడు కూన రవికుమార్ గారి మీద ఆరోపణలు చేసిన ఎవరైతే సౌమ్య అనే ప్రిన్సిపల్ గారు ఆత్మహత్యాయత్నం చేశారు, టీడీపీ వాళ్ళు వీడియోలు పెట్టారు కాబట్టి, అంటే రాజేష్ మహాసేన పెట్టిన వీడియో వల్ల ఆవిడ ఆత్మహత్యాయత్నం చేసిందని చెప్పి చాలా మంది వాగుతున్నారు వైసీపీ వాళ్ళు. అయితే మీకు ఇంకా మంచి బుద్ధి దేవుడు తలుచుకున్నా కూడా మీకు మంచి బుద్ధి రాదని నాకు అర్థమైంది. నేను ఒకే ఒక సూటి ప్రశ్న అడుగుతాను మిమ్మల్ని. ఎవరైతే ఇప్పుడు సౌమ్య గారు సూసైడ్ చేసేసుకోబోయారు, సౌమ్య గారి మీద లైంగిక వేధింపులు జరిగాయి, పాపం సౌమ్య గారిని వీడియో కాల్స్ లో కూన రవికుమార్ గారు వేధించారట అని చెప్పి అక్కడ రవికుమార్ గారు MLA గారిని బదనాం చేస్తూ తద్వారా తెలుగుదేశం పార్టీని కూడా బదనాం చేసేద్దామని ప్రయత్నం చేస్తున్న ఈ పనికిమాలిన పేటీఎం పకోడీగాళ్ళని ఒక ప్రశ్న అడుగుతున్నాను రా. నిజంగా సౌమ్య గారి పరిస్థితిలో మీ భార్య మీ అక్కో మీ చెల్లో ఉందని ఊహించుకోండి. నా భార్య నా అక్కో చెల్లో ఉందని నేను ఊహించుకుంటాను. ఎవరో పై అధికారి వచ్చి వేధింపులకు గురి చేస్తున్నాడు. వేధింపులకు గురి చేస్తున్నప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? ఇక్కడ పని చేయలేకపోతున్నాం, ఇక్కడ ఉద్యోగం చేయలేకపోతున్నాం, ఎందుకు వచ్చింది ట్రాన్స్ఫర్ పెట్టుకుని ఎక్కడికన్నా పోతే బాగుంటది అని కదా ఆలోచిస్తారు. ఆవిడ నిజంగా వేధింపులుంటే అక్కడ ఉండాలని కోరుకోదు కదా. ట్రాన్స్ఫర్ ఆవిడ ట్రై చేసుకున్నాం, ఆవిడ ట్రై చేయలేదు. పోనీ ఇప్పుడు ట్రాన్స్ఫర్ వచ్చింది. ట్రాన్స్ఫర్ వచ్చినప్పుడు అమ్మ గొడవ లేదురా బాబు, ఇంక ఇక్కడి నుంచి నేను ఏ వీడియో కాల్స్ మాట్లాడక్కర్లేదు, నన్ను ఎవరు వేధించరు, శుభ్రంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతానని చెప్పేసి వెళ్ళిపోవచ్చు కదా. ఎందుకు వెళ్తలేదు ఆవిడ? ఆవిడ ట్రాన్స్ఫర్ వచ్చినా వెళ్లకుండా నేను ఇక్కడే ఉంటాను, కూన రవికుమార్ గారి నియోజకవర్గంలో ఉంటానని ఎందుకంటే అది ఒక్కటి చెప్పండి చాలు. నిజంగా వేధింపులు జరుగుతుంటే ఆవిడ అక్కడ ఉంటుందా? ఆ వేధింపులు పడ్డ ఆవిడకి ఏమైనా ఇష్టమా? ఆవిడకి ఆవిడ నేను వద్దు, నాకు ట్రాన్స్ఫర్ వచ్చినా నేను వెళ్ళను, నేను రవికుమార్ గారి నియోజకవర్గంలో పనిచేస్తాను రా ముర్రో, నాకు అన్ని ఇక్కడ బాగున్నాయి, అన్ని సౌకర్యాలు ఉన్నాయని చెప్పి ఆవిడ చెప్తా ఉంటే మీరేట్రా అక్కడేయో వేధింపులు జరుగుతున్నాయి, ఆవిడ లైంగికంగా వేధించారని పనికి మళ్ళీ ప్రచారం చేస్తారు ఎదవల్లారా? నేను సూటిగా అడుగుతున్నాను మిమ్మల్ని, చెప్పండి. అదే మీ భార్య మీ అక్కో చెల్లో అయితే అలాగే ఒకవేళ వేధింపులు జరిగే చోట ట్రాన్స్ఫర్ వచ్చినా వెళ్లకుండా ఉంటుందా? అప్పుడన్నా మీరు అర్థం చేసుకోవాలి కదరా, ఆవిడ ట్రాన్స్ఫర్ ఇష్టం లేక ఈ లైంగిక వేధింపుల డ్రామా ఆడింది. ఇప్పుడు ఏదో నిద్రమాత్రలు మింగేసింది అంటున్నారు. ఆ మింగేయమని సలహా ఇచ్చింది కూడా వైసీపీ వాళ్ళే. ఎందుకు చెప్తున్నాను ఇదంటే, గతంలో దివ్వెల మాధురి దువ్వాడని దువ్విన దువ్విన ఆవిడ కూడా ఇలాగే చేసింది. అంటే మీ స్టైలే అది. ఈ ఎవరు నమ్ముతారా ఇలాంటివి?